ఆ త్రీ ఇయర్స్ తనకి మాటలతో చేతలతో నరకం అంటే ఏంటో చూపించారు. కానీ తను మాత్రం మారలేదు. అలా అని తన ప్రేమించిన వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా ఎంత జరిగినా కానీ తను ఇంట్లోనే ఉండిపోయింది, బయటకు రాకుండా. ఇంకా వాళ్ళమ్మకే అనిపించింది, ఈ బాధలో నా బిడ్డ ఏమైనా అయిపోతే నాతో ఎవరుంటారు, ఇంకా నాకు మళ్ళీ అంత కూతురు ఎలా వస్తది అని ఆలోచించి ఆ అమ్మాయికి డివోర్స్ ఇప్పించి తనని చదివించింది. తను కూడా మంచిగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకుంది. ఇంకా తిను లవ్ చేసిన అబ్బాయి దగ్గరికి వెళ్ళి, నా లైఫ్ లో ఇలా జరిగింది కదా, నీకు ఇంకా నేనంటే ఇష్టం ఉంటే నన్ను మ్యారేజ్ చేసుకుంటావా అని అడిగితే దానికి ఆ అబ్బాయి కూడా ఓకే అని చెప్పాడు. కానీ అబ్బాయి వాళ్ళ మదర్ మాత్రం లక్షల్లో డబ్బులు, గోల్డ్, బైక్ అండ్ ఇల్లు అడిగింది. ఈ అమ్మాయి వాళ్ళ మదర్ కి చెప్పింది, వాళ్ళు ఇవన్నీ డిమాండ్ చేస్తున్నారు అంటే వెంటనే వాళ్ళమ్మ, నువ్వు తనని వదిలి ఉండలేవు అంటున్నావు కదా అని వాళ్ళు అడిగిన అన్నిటినీ ఇస్తాను అని చెప్పి ఒప్పుకొని వీళ్ళిద్దరికి పెళ్లి చేసింది. ఇస్తాము అని చెప్పుకున్నవన్నీ కూడా పెళ్ళైన వెంటనే ఎవ్వరు ఇవ్వరు కదా, కొంచెం టైం పడుతుంది ఇవ్వడానికి. అయితే పెళ్ళయ్యి ఒక్క రోజు కూడా అవ్వకుండానే అడగడం స్టార్ట్ చేసింది వాళ్ళత్త.